ఈ 5 లేయర్ ఫార్మింగ్లో క్లైంబర్స్ అంటే తీగ విధానంలో పండే కూరగాయలు, బీర కానీ, పొట్ల కానీ, కాకర కానీ, ఈ జాతిని అంతా మొత్తము రైతుకు ఎక్కువ ఖర్చు కాకుండా మనకున్నటువంటి సోర్సెస్తోనే అతి తక్కువ ఖర్చుతోన మామూలు ఒక చిన్న మామూలు వాడి వేసినటువంటి బల్లీసులు తీసుకున్నాము. ఇవి ప్రధానంగా పాత్తు తత్తిమై మొత్తం ఏం చేసినామండి అని అంటే నేపియర్ గడ్డిలో ఉన్నటువంటి లావుగా ఉన్నటువంటి కట్టెలను తీసుకొచ్చి పందిరేసినాం. ఈ పందిరి మీద అన్ని తీగ జాతి కూరగాయలు వేసుకోవడం జరుగుతుంది. 6 నెలల తర్వాత ఈ పంట అయిపోయిందని దీన్ని తీసేస్తాం, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాం. చాలామంది తీగ జాతి చేయాలంటే పోల్స్ కట్టి, వైర్లు కట్టి చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఆ విధంగా రైతులు చేసుకోవద్దండి. మనకున్న దానిలో ఉన్నంతలా తక్కువ ఖర్చుతోన ఎక్కువ లాభం ఎట్లా చేయగలం అనేది ప్రతి రైతు గమనించాలండి. ఆ విధంగానే చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.